ప్రకారం మనం ప్రార్థిస్తున్నాము ఈ సమయం. ఇప్పటికి మూడు అంశాలు. మొదటిగా అడోరేషన్, రెండోదిగా దేవుని చిత్తము, ఆయనకి మొదటి స్థానం ఇస్తూ ఆయన చిత్తము. It is also priority. When you say God's will, second point చూసినప్పుడు God's will, you can also add another thing, priority. Who, ఎవరి చిత్తం, who matters most? మనుషులు అంటామా, మనుషులు అనుకుంటామా, నువ్వు అనుకుంటామా, లేకపోతే దేవుడు చెప్తామా? సో మూడోది మనం చూసాం ప్రొవిజన్, మన అవసరతల గురించి దేవుని అడుగుతాం, పొందుకుంటాం. నాలుగోదిగా మనం చూడబోతున్నాం క్షమాపణ, forgiveness. క్షమాపణ గురించి మనం అడిగేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ క్షమాపణ గురించి యేసు ప్రభు నేర్పించేటప్పుడు ఇక్కడ ఒక కండిషన్ చెప్పాడు. అది మన నోటితో ఒప్పుకుంటూ చూపిస్తున్నాడు. ఏంటి? మేము మా అపరాధస్తులను క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించు. You see, it is not just దోషములు మాత్రం కాదు, అపరాధములు. అపరాధములు ఏవైనా సరే ఎప్పుడు కంపేర్ చేయాలన్నా అపరాధములు అనేది మనం క్రియలతో చేసినది. ఈరోజు మనుషులు మీకు విరోధంగా మాటలు మాట్లాడారేమో, మీకు విరోధంగా కుట్రలు పన్నారేమో, మిమ్మల్ని బాధ పెట్టారేమో. ఈ స్వార్థ మనుషుడు చూడండి, స్వార్థ బుద్ధి చూడండి, ఎప్పుడు ఎవరినో ఒకరు బాధపడుతూనే ఉంటాం కదా. స్వార్థానికి మనుషుడికి నాకు నేను అనే దాంట్లో ఎంతోమందిని బాధపడుతూ ఉంటాం. అందుకనే సహోదరులు ఏమిటి, సహోదరులు ఏంటి, కుటుంబస్తులు ఏంటి, రక్త సంబంధాల మధ్య కలిగే గొడవలు చూడండి. ఆ స్వార్థానికి కుటుంబాలు విడిపోతున్నాయి, స్వార్థానికి భార్యాభర్తలు విడిపోతున్నారు. స్వార్థంలో వచ్చినప్పుడు స్నేహితులు, ఎంత గొప్ప స్నేహితులను పిలబడిన వారైనా చెదిరిపోతాం చూస్తున్నాం. కానీ దేవుడు వాక్యం తెలియజేస్తుంది, మనము క్షమించాలంట. మనం క్షమిస్తే మనకి క్షమాపణ. దేవుని వాక్యం చూసినప్పుడు ఏ రీతిగా క్షమించాలి?